అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్ వ్యవస్థపై అయితే మనకి మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో వాలంటీర్స్కి అయితే విధుల్లోకి అయితే తీసుకోబోతున్నారు. అలా ఎందుకన్నానో ఈ వీడియోలో చెప్ చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ప్రతిదీ కూడా ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నోటిఫికేషన్ ద్వారా ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది. అలాగే ఇంకా వీడియో అయితే లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వాలంటీర్ల ఆశలు చిగురింపు అని చెప్పేసి ఉంది. ఈ యొక్క వివరాల్లోకి అయితే తెలుసుకుందామండి. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనకి విజయవాడలో అయితే వరదలు అనేవి అయితే రావడం అయితే జరిగింది కదా. అయితే దానికి సంబంధించి చాలామంది వాలంటీర్పై అయితే అవగాహన అయితే ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలోని ఏ సమస్య వచ్చినా కానీ వెంటనే వాలంటీర్లు అనేవి రంగంలోకి దిగి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించేవారు అన్నమాట. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈసారి మీకు తెలిసినట్లుగానే విజయవాడలోని వరదల ప్రభావంతో చాలామంది అయితే ఇబ్బంది అయితే పడుతున్నారు. అయితే దీనికి సంబంధించి సచివాలయం సిబ్బందితో అయితే అక్కడైతే పనులు అయితే కొనసాగించడం లేదన్నమాట. ఎందుకంటే వాలంటీర్స్కి సో ఎప్పుడు ఏం చేయాలో ప్రతిదీ కూడా వాళ్ళకైతే కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉంది, అంటే అనుభవం అయితే ఉంది కాబట్టి సో వెంటనే వారిని విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అలాగే వారికి త్వరలో సెల్ ఫోన్స్ కూడా అందించనున్నారు. సిమ్ కార్డ్స్ కూడా ఒక మూడు నాలుగు రోజులు అయితే అందించనున్నారన్నమాట. ఇప్పటికే కూడా వరద తీవ్రత తగ్గినా కానీ ఇంకా అక్కడైతే వరదలు అనేవి అయితే కొనసాగుతుందనే మాట. సో ఖచ్చితంగా ఈ యొక్క సమయంలో వాలంటీర్ వ్యవస్థ సహాయం అయితే ఖచ్చితంగా కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. దానికి సంబంధించిన ఆర్టికల్ ఎక్కడైతే ఉందో చూడండి. వాలంటీర్ల ఆశలు చిగురించాయి. ఉద్యోగ భద్రతపై డోలయంలో ఉన్న వారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. తక్షణమే విధుల్లో చేరాలని ఆదేశాలు అయితే జారీ చేసిందన్నమాట. వరద సహాయ ప్రాంతాల్లో సచివాలయ సిబ్బందితో కలిసి పలు పంచుకోవాలని చెప్పి కోరింది. కూటమి ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ వ్యవస్థ మనుగడ ప్రశ్నార్థకమైంది. మూడు నెలలుగా జీతాలు కూడా ఇవ్వకపోవడంతో వారు ఉద్యోగ భద్రత ఆందోళన నెలకొంది. పెన్షన్ పంపిణీ కూడా వారిని దూరం పెట్టడంతో ఉద్యోగంపై వాళ్ళ నమ్మకం సన్నగిల్లిందన్నమాట. దీన్ని బట్టి చూసుకుంటే మనకి ఇక్కడ ఎవరైతే విజయవాడలో వాలంటీర్లు కొనసాగుతున్నారో వారిని అయితే వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను, కేవలం విజయవాడ వ్యవస్థ సంబంధించే. సో ఖచ్చితంగా మనకి తొందరలో ప్రతి ఒక్క వాలంటీర్ విధుల్లోకి తీసుకునే అవకాశం ఉంది. కాకపోతే దానికి సమయం అయితే పట్టనుందన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఎవరైతే విజయవాడలో ఉంటున్నారో వారైతే వెంటనే విధుల్లోకి చేరాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న కేంద్రం దగ్గరికి వెళ్ళి అడిగితే వారైతే మీకు విజయవాడలో ఎవరైతే ఉంటారో సో వారైతే తీసుకోగలుగుతారనమాట. ఇది మనకు వచ్చిన తాజా అప్డేట్ అనమాట. సో ఖచ్చితంగా ఏంటంటే జెన్యున్ ఇన్ఫర్మేషన్తో మీ దగ్గరికి అయితే వస్తాను, ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడను. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు. జై హింద్.